అందరికీ నమస్కారం. Welcome to double seven media. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది. రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల సమయంలో ప్రజలకు హామీ ఇచ్చారు. అయితే పథకాలన్నీ అమలు చేయలేదు. ఇంకా కొన్ని పథకాలు అమలు చేయాల్సి ఉంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాత్రం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేశాము, ఎవరైనా అడిగితే వారికి నాలిక మందం అనే వ్యాఖ్యానించడం జరిగింది. సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, యువకులకు నిరుద్యోగ భృతి, పంతొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు వేస్తామని ఎన్నికల సమయంలో కూటమి నాయకులు చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ పథకాలు ఇంకా అమలు కాలేదు. వీటి కోసం అర్హులైన వారందరూ ఎదురు చూస్తున్నారు. గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలు అలాగే కొనసాగిస్తూ మళ్ళీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని కూటమి నాయకులు ప్రజలకు మాటిచ్చారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అమలు కాకపోగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తానన్న సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు కావడం లేదు. ఇవి పక్కన పెడితే నిరంతర ప్రక్రియగా కొనసాగే ఈ రెండు కార్యక్రమాలు కూడా ఇంకా అమలు కాలేదు. నూతన రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. అలాగే కొత్తగా పింఛన్లు ఎవరికి ఇవ్వడం లేదు. ఈ రెండింటి కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ. మామూలుగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే అర్హులుంటారో వారికి నూతన పింఛన్లు పంపిణీ చేయాలి, రేషన్ కార్డులు మంజూరు చేయాలి. ఆ విధంగా చూసుకుంటే ఇప్పటి వరకు కొత్తగా పింఛన్లు ఎవరికి మంజూరు కాలేదు, రేషన్ కార్డులు కొత్తవి ఇంకా ఎవరికి రాలేదు. ఈ మధ్యకాలంలో ఒక కుటుంబంలో భర్త చనిపోతే అనారోగ్యంతో కానీ లేదా ఇతర కారణాల వల్ల మృతి చెందిన వ్యక్తి భార్యకు వచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే అది కూడా వృద్ధాప్య పింఛను మాత్రమే. భర్తకు పింఛను వస్తూ ఆయన చనిపోతే ఆ పింఛను భార్యకి ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి కొత్తగా పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అనేది ఇప్పుడు చాలామంది అర్హులు అడుగుతున్న ప్రశ్న. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆరు నెలల ముందు వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యక్రమాలు జరగవు. రేషన్ కార్డులు, పింఛన్లు ఇవన్నీ అప్పటి నుంచి ఆపేస్తారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి. అదొక ఆరు నెలలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. దాదాపు పద్దెనిమిది నెలలుగా కొత్త పింఛన్లు రాలేదు, రేషన్ కార్డులు మంజూరు కాలేదు. మరి అర్హులైన వారి పరిస్థితి ఏంటి? తెల్ల రేషన్ కార్డులు పొందే వారి పరిస్థితి ఏంటి? చాలామంది రేషన్ బియ్యం మీదే ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. అలాంటి వారి పరిస్థితి ఏంది అనేది ప్రభుత్వమే చెప్పాలి. ఇప్పుడు రేషన్ కార్డులు రాకపోవడం వల్ల కొత్త వారికి పింఛన్లు మంజూరు కావు. అలాగే ఎవరైనా ప్రభుత్వ గృహానికి దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి. అలాగే చాలామంది భర్తలు చనిపోయి మహిళలు వితంతువులుగా ఉన్నారు. కుటుంబంలోని పెద్ద దిక్కు కోల్పోతే ఇల్లు గడవడం కష్టంగా మారుతుంది. ఎందుకంటే భర్త ఉంటే ఎన్ని అగసాట్లైనా పడి ఇంట్లోకి తినడానికైనా బియ్యం తీసుకొచ్చి వేసే బాధ్యత తీసుకుంటాడు. భర్త చనిపోయి వితంతువులుగా ఉన్న మహిళలు పింఛను కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. అలాంటప్పుడు పిల్లలతో కుటుంబాన్ని పోషించాలంటే మహిళలు తప్పనిసరిగా అవస్థలు పడతారు. అదే కాకుండా రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ అమలవుతుంది. చాలామంది పేదలు అనారోగ్యంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి సొంతంగా చూపించుకునే స్తోమత ఉండదు. అలాంటి వారందరూ ఆరోగ్యశ్రీ కార్డు మీదనే ఆధారపడి సొంత ఆసుపత్రులకు వెళ్ళి చూపించుకుంటూ ఉంటారు. పేదలు ఎంత పెద్ద రోగంతో ఇబ్బందులు పడుతున్నా సొంత ఆసుపత్రికి వెళ్ళలేరు. ఎక్కువగా ఆరోగ్యశ్రీ కార్డు మీదనే ఆధారపడి ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు వెళతారు. మరి ఇంకా రేషన్ కార్డులు మంజూరు కాకపోతే అలాంటి వారి పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాత్రం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్తూనే ఉన్నారు. గతంలో సంక్రాంతికి నూతన రేషన్ కార్డులు ఇస్తామని వెల్లడించారు. కానీ ఇంతవరకు ప్రభుత్వం దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మళ్ళీ మంత్రి గారు ఈ నెలలో మంజూరు చేస్తామన్నారు. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుందో వేచి చూడాలి. మొత్తానికైతే రేషన్ కార్డులు లేకపోవడం వలన, నూతనంగా పింఛన్లు మంజూరు కాకపోవడం వలన చాలామంది అయితే ఇబ్బందులు పడుతున్నారు. ఇది నిరంతర ప్రక్రియ, ఇలాంటివి కొనసాగుతూనే ఉండాలి. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వచ్చిన వెంటనే ఇవి కొనసాగుతూ పోవాలి. ఎందుకంటే పింఛన్ల మీద ఆధారపడేవారు పేదలు, అలాగే తెల్ల రేషన్ కార్డులు వచ్చేది నిరుపేదలకు. ఈ రెండు ఎప్పుడైతే పేదలకు అందవో అప్పుడు చాలా ఇబ్బందులు పడతారు కుటుంబ సభ్యులు. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు ఉండడం వలన ప్రభుత్వం తరపున చాలా రకాల పథకాలు కావచ్చు, ఉపయోగాలు ఆ కుటుంబానికి ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం అయితే స్పందించాల్సిన అవసరం ఉందని ప్రజలైతే కోరుకుంటున్నారు.